వైసీపీ పార్టీ వాళ్ళు మరియు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మన మన పార్టీలోకి రావడం వాళ్ళందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కనీసం అంటే ఇప్పటి వరకు నాకు తెలిసి నేను
తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు జానంపల్లి వడ్డీ కాలనీలో ఈ రోడ్ షో కొనసాగుతుంది. అందరూ కూడా వచ్చి ఈ సమావేశం జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆయనకు సాదరంగా ఆహ్వానిస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అధ్యక్షులు జయకృష్ణ గారు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అప్పలేపల్లి గ్రామానికి చెందిన జయకృష్ణ, బీజేపీ నాయకులు వట్టి కృష్ణప్ప గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
కాబట్టి మీరు కూడా ఒకసారి ఆలోచించి మన పార్టీ నాయకులు నిజంగా మన పార్టీ నాయకులు ఇన్ని సంవత్సరాలు నలభై సంవత్సరాలు మన పార్టీని కాపాడుకుంటూ వాళ్ళు మన పార్టీని తెలుగుదేశం పార్టీని కాపాడుకుంటూ ఇలా ముందుకు సాగు సాగుతీస్తున్నారంటే చాలా గొప్ప విషయం. అలాగే మన పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా వాళ్ళు ఎన్నో కష్టాలు ఎదుర్కొంటారు. ఎన్ని రకరకాల కేసులు కూడా వాళ్ళపైన పెట్టుకోవడం జరిగింది. ఒక్కటి గుర్తు పెట్టుకోండి, రాబోయే కాలంలో ఏ దానికైనా నేను ఉంటాను, మీకు అండగా ఉంటాను. ఏ సమస్య వచ్చినా పార్టీ నాయకులు కార్యకర్తలకు అండగా ఉంటానని సభంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళండి. ఏదైనా వచ్చినా ఒక్కసారి నాకు ఫోన్ చేస్తే నేను వచ్చి ఇమీడియట్ గా వచ్చి మీ సమస్యలు ఏదైనా పరిష్కరించి పోయే బాధ్యత నేను తీసుకుంటానని సమయంలో తెలియజేస్తాను. జై తెలుగుదేశం. అభిమానం గత పదహైదు ఇరవై సంవత్సరాల నుంచి కూడా ముస్లిమ్స్ కి కార్యక్రమాలు చేస్తూ వస్తున్నా. రంజాన్ తోఫా కావచ్చు, రంజాన్ కి సంబంధించిన చీరలు కావచ్చు, ఏదైనా కావచ్చు, వాళ్ళకి ఎప్పుడు కూడా సహకారం ఇస్తున్నా. ముస్లిమ్స్ ని ఎప్పుడు కూడా నేను నా కుటుంబ సభ్యులుగానే భావిస్తా. వాళ్ళకి ఏ సమస్య వచ్చినా, వాళ్ళకి ఏ అవసరం ఉన్నా, ఏది ఉన్నా కూడా నేను ఉన్నానని భావించాల్సిన బాధ్యత వాళ్ళ పైన ఉంటుంది. ఖచ్చితంగా నేను వాళ్ళకు అండగా ఉంటాను. ఎందుకంటే ముస్లింలో చాలా మంది బీదవాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఆర్థిక పరిస్థితులు కూడా అంత బాగుండవు కాబట్టి వాళ్ళకి ఏం అవసరం వచ్చినా నేను ముందుండి వాళ్ళందరూ కూడా నడిపించే బాధ్యత తీసుకుంటాను కాబట్టి తెలియజేస్తున్నా. అలాగే అలాగే ముఖ్యమైన ముఖ్యమైన విషయం నేను మర్చిపోయాను, నన్ను క్షమించాలా. నేను చాలా ముఖ్యమైన విషయం, మన కూటమికి ఈ రోజు ఈ కూటమి జయం సాధిస్తుందంటే దానికి ముఖ్య కారకుడు మన పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఈ కూటమికి విజయాన్ని నడిపించే మొదటి వ్యక్తిగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఆయనకు ముప్పై స్థానాలు ఇస్తే బీజేపీ వాళ్ళ మధ్యలో రావడంతో ఆయన ఇరవై ఒక్క స్థానానికి కుది కుదించుకున్న గొప్ప మనసున్న వ్యక్తిగా పవన్ కళ్యాణ్ నేను నిజంగా ఆయన చిరంజీవిగా నేను అభిమానిగా ఉన్నాను. అయినా కూడా పవన్ కళ్యాణ్ గొప్ప మనస్తత్వం ఉన్న వ్యక్తి కాబట్టి ఈ రోజు ఇరవై ఒక్క స్థానాలతో ఉండొచ్చు, రాబోయే కాలంలో ఆయన ఎనభై తొంభై స్థానాలు కూడా పోయే కాలం ఉంటుంది. ఖచ్చితంగా భగవంతుడు పవన్ కళ్యాణ్, జనసేన పార్టీ నాయకులందరినీ కూడా ఆశీర్వదిస్తారని కోరుకుంటూ ఇంతతో, అలాగే బీజేపీ వాళ్ళకు కూడా బీజేపీ వాళ్ళు కూడా నరేంద్ర మోడీ గారు కాబోయే ముఖ్యమంత్రి, నరేంద్ర మోడీ గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా అవుతున్నారో ఖచ్చితంగా మన రాష్ట్రం కూడా ఆర్థికంగా అన్ని విధాలు కూడా బాగుంటుందని తెలియసభంగా తెలియజేస్తుంది.
క్యాండిడేట్ అమిలినేని సురేంద్రబాబు అన్న గారిని కలవడానికి వచ్చేశారు. ఆయనకు మన ఎన్డీఏ అభ్యర్థి సురేంద్రబాబు అన్న గారు పాదాభివందనం చేసి ఓటు అడుగుతున్నటువంటి దృశ్యం మనం అందరూ చూడొచ్చు. కాబట్టి అంత వయసున్న వారిలో కూడా ఇంత ఉత్సాహం పెల్లబిత్తుందంటే తెలుగుదేశం పార్టీ గర్వకారణమని తెలియజేయచ్చు. మన సురేంద్రబాబు అన్న గారు ఆ గజమాల రూపంలో ఆనందాన్ని పంచుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఎర్రగుంట తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ సురేంద్రబాబు అన్న గారిని గజమాలతో భారీ సత్కారం చేశారు. వాళ్ళందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
ఎర్రగుంట గ్రామ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, ఎర్రగుంట గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు మీరు ఈ బ్రహ్మరథం పట్టడం అంటే ఊరికే పట్టలేదు. మీరు గడిచిన నలభై ఏళ్ళ నుంచి మన అభివృద్ధిని మీరు చూస్తూ ఉన్నారు. నేను కూడా గత గత అరవై అరవై ఇరవై ఐదు రోజుల నుంచి కూడా తిరుగుతున్నా ప్రతి గ్రామంలో కూడా. నిజంగా అభివృద్ధి అనేది నాకైతే ఎక్కడ కనిపించట్లేదు. కొన్ని ప్రాంతాల్లో మాత్రం రెండు వేల తొమ్మిదిలో మాత్రం కొంత అభివృద్ధి చేసినట్టు గుర్తులున్నాయి.
ఏదైతే మనం అభివృద్ధి బాట పట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన పక్క నియోజకవర్గాలైన రాయదుర్గం కావచ్చు, ఉరవకొండ కావచ్చు, ఇటు ఇతర నియోజకవర్గాలు ఏవైనా కావచ్చు, మీరు ఒక్కసారి వెళ్ళి పరిశీలిస్తే అక్కడ వాళ్ళకి సాగునీరు ఉంది, తాగునీరు ఉంది, రోడ్లు ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, అన్ని విధంగా వాళ్ళ పిల్లలు ఉన్నాయి, నిరుద్యోగ సమస్య కూడా తక్కువగా ఉంది. కానీ ఇక్కడ మన ప్రాంతంలో చాలా మందిని చూస్తున్నా, ఇప్పుడే నాకు చెప్పారు ఎంఎస్సి, బిఈడి, బిఏ, ఎంఈడి ఇట్లా రకరకాల చదువులు, పెద్ద పెద్ద చదువులు చదివి వాళ్ళు కూడా వాళ్ళకి ఇప్పుడు ఉద్యోగ అవకాశాలు కూడా పోయే వయసు కూడా దాటిపోయే స్థాయికి మనం ఈరోజు వచ్చాం. కాబట్టి ఒకటే మాత్రం గుర్తుంచుకోవాలి, గడిచిన ఈ ఐదేళ్లు మనకి చీకటి రాజ్యంగా గడిచిపోయింది. ఈ చీట ఈ చీకటి రాజ్యాన్ని మనం నిజంగా ఇది దేశంలోనే ఇలాంటి రాష్ట్రం అనేది పూర్తి స్థాయిలో దిగజారిపోయిన రాష్ట్రం ఇదే. నిన్న ఆయన మేనిఫెస్టోతో ఆయన పూర్తిగా మొన్నటిదాకా మన తెలుగుదేశం పార్టీకి నూట ఇరవై స్థానాలు అనేది ఉండి, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, బీజేపీ మరియు జనసేన పార్టీ కలిపి నూట ఒక్క స్థానాలకి పోవడం జరిగింది. ఆయన మేనిఫెస్టో ఏదీ లేదు ఆయన మేనిఫెస్టోలో. కాబట్టి నూట ఒక్క స్థానాలు మన కూటమి అభ్యర్థులు గెలవబోతున్నారు. కాబట్టి ఒకసారి నేను చెప్తున్నా, మీరు ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో జాగ్రత్త, మీరు నిష్పక్షపాతంగా పనిచేయండి. తెలుగుదేశం వైపు వద్దు, వైఎస్ఆర్సీపీ వైపు ప్రజల పక్షాన్ని నిలబడండి. ప్రజలకు ఏం అవసరం ఉందో ఆ పనులు చేయండి. అంతేకాని మీకు జీతాలు ఇచ్చి మీరు ఒక పార్టీని ఒత్తాసు పలకాల్సిన అవసరం లేదు. అలా ఎవరైనా పలికితే ఖచ్చితంగా వాళ్ళకి మనం యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది. మీకు ఎన్నికల కమిషన్ కూడా ఉంది. వాళ్ళు మీ ఇంటికి వచ్చి ఎవరైనా బెదిరిస్తే బెదరాల్సిన అవసరం లేదు, బెదరాల్సిన అవసరం అంతకన్నా లేదు. వాళ్ళ ప్రభుత్వం అయిపోయింది, వాళ్ళ ప్రభుత్వంతో ఇంతటితో వెళ్ళిపోయింది. మీకు ఏదైతే రేషన్ కార్డులు పోయాయో, మీకు ఏదైతే పెన్షన్స్ లేవో అవన్నీ కూడా మన ప్రభుత్వం రెండు నెలల్లో రాబోతుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. అవన్నీ కూడా మీకు వచ్చేటట్టు ఏర్పాటు చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నా. అలాగే ముఖ్యంగా ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. మన వాలంటీర్స్ అనే వాళ్ళు చాలా మంది రాజీనామా చేసి ముసుగులో మనకి ఓట్లు అడగడానికి కొంతమంది వస్తున్నారు. కొంతమంది మాత్రం నా దగ్గరకు వచ్చి పది మంది మన తెలుగుదేశం పార్టీకి మద్దతు పలకడం జరిగింది. వాళ్ళు మన తెలుగుదేశం పార్టీలో కూడా చేరిపోయారు. అందరూ అలాంటి వాళ్ళు కాదు, కొంతమంది మాత్రం ఇలా వ్యవహరిస్తున్నారు. చాలా మంది మంచి వాళ్ళు ఉన్నారు, చాలా మంది న్యూట్రల్ గా ఉన్నారు. చంద్రబాబు నాయుడు కూడా వాళ్ళకు ప్రకటించాడు, మన మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి వాలంటీర్ కూడా పదివేల రూపాయలు చేస్తానని కూడా ఆయన ప్రకటించాడు. కాబట్టి వాళ్ళు వాళ్ళు ఏదైతే రెండు లక్షల యాభై వేల మంది ఉద్యోగాలకు ఇచ్చామని చెప్పుకుంటున్నారో దాంట్లో అరవై వేల మంది మాత్రమే రాజీనామా చేశారని మన దృష్టికి వచ్చింది. మిగిలిన లక్ష తొంభై వేల మంది అలాగే కొనసాగుతున్నారంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళ వాళ్ళ నాయకుడు జగన్ రెడ్డి పైన ఏమాత్రం నమ్మకం లేదు. చంద్రబాబు నాయుడు వస్తున్నాడు, మాకు పదివేల రూపాయల జీతం వస్తుంది, కాబట్టి మేము చంద్రబాబు పక్షానే ఉంటామని వాళ్ళు ఇండైరెక్ట్ గా తేల్చి చెప్పడం జరిగింది.
ఎవరు ఏదేమైనా కూడా మీ ఎర్రగుంట గ్రామ ప్రజలకు చెప్తున్నా, ఏదైతే చెప్పారో ఉషశ్రీ చరణ్ గారు ఎప్పుడో వచ్చి ఎప్పుడో ఒకసారి వచ్చిపోయారని నేను మాత్రం ప్రతిసారి చెప్తున్నా. ప్రతి రెండు నెలలకు ఒకసారి ప్రతి గ్రామాన్ని కూడా సందర్శిస్తా, ప్రతి గ్రామంలో ఉన్న సమస్యలు తెలుసుకుంటా, ప్రతి గ్రామ అందరితో కూడా ఉంటా, కలిసిమెలిసి ఉంటా. నేను కళ్యాణదుర్గం ప్రాంతంలో నా నివాసం ఉంటా తప్ప నేను ఎక్కడికో పోయేదానికి రాలేదు, మీలో కూడా ఉండడానికే వచ్చాను. నేనేదో అవినీతి చేయడానికో, డబ్బు సంపాదించేదానికో, లేదా భూ కబ్జా చేయడానికో, లేదా ఇసుక మాఫియా చేయడానికో అయితే రాలేదు. ఇది ఖచ్చితంగా ఈ ఈ మీ అందరి ముందర ప్రమాణం చేసి చెప్తున్నా, నేను నీతి నిజాయితీగా ఉంటాను తప్ప ఏ ఒక్క అవినీతి కూడా చేయను. ప్రజల కష్టాలు నా కళ్ళతో చూస్తున్నా, ప్రజల కష్టాలు నా కళ్ళతో చూస్తున్నా. ఈ కష్టాలను ఎలా మనము ఎలా అధిగమించాలనేదే నా ధ్యేయం. ఖచ్చితంగా ఏదైతే ఉన్నాయో చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకొనైనా సరే మన మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే బాధ్యత నేను తీసుకుంటానని సమాధానం చేస్తున్నా. ఏ ప్రాంతానికి వెళ్ళినా రోడ్లు లేవు, యువతికి ఉద్యోగాలు లేవు. మనకి పక్కనే ఉన్న ఏపీఐఐసీ, ఏపీ గవర్నమెంట్ ల్యాండ్కి సంబంధించి ఏపీఐఐసీ ల్యాండ్కి సంబంధించి పన్నెండు వందల ఎకరాలు ఉంది. అక్కడ పన్నెండు వందల ఎకరాలు కనీసం నిరుపయోగంగా ఉంది. ఇప్పుడు పదేళ్లు దాటింది. ఎందుకు అలా ఇంత ల్యాండ్ పెట్టుకొని, ఇంత భూమి పెట్టుకొని కూడా మనం ఒక ఇండస్ట్రియల్ పార్క్ లాంటిది కూడా తయారు చేసుకోలేకపోయాం. దానికి ఒక మౌలిక సదుపాయాలు కూడా ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికి రోడ్లు వేసుకోవాలి, నీళ్లు తీసుకెళ్ళాలి. ఎంతో మంది యువతి మనము యువకి యువతి యువకులు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాల్సిన కుటీర పరిశ్రమలు పెట్టుకోవచ్చు, లేదా రకరకాల జీన్స్ ఇండస్ట్రీస్ పెట్టుకోవచ్చు. రకరకాల చాలా పరిశ్రమలు ఉన్నాయి. అవన్నీ కూడా రావడానికి నేను కృషి చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నా. అవి అవి ఎంతైనా ఎంత ముఖ్యమంటే ఒక ఇండస్ట్రియల్ పార్క్ చేయగలిగితే చాలా ముఖ్యం. ఆ ఇండస్ట్రియల్ పార్క్ కూడా చేసి అందరూ కూడా ఉపయోగపడేటట్టు ప్రతి ఒక్క చిన్న చిన్న చదువుకునే వాడు కూడా అక్కడ ఉండేటట్టు చేస్తాం. అలాగే చాలా వరకు గొర్రెలు, మేకలు, అలాగే పశువులకు సంబంధించి కూడా మన కేంద్రంలో కేంద్రంలో చాలా నిధులు ఉన్నాయి. కేంద్రంలో చాలా నిధులు ఉన్నాయి. అది మనం డైరెక్ట్ గా కేంద్రం నుంచి కూడా నిధులు తీసుకోవచ్చు. మీరు ఒక లక్ష రూపాయలు మనము లోన్ శాంక్షన్ చేసుకుంటే యాభై వేల రూపాయలు సబ్సిడీ పోతుంది. యాభై వేల రూపాయలు మీరు కట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. అది బ్యాంకుల్లో ఇప్పించే ఏర్పాటు నేను చేస్తా. ఖచ్చితంగా మీ అందరూ కూడా జీవనాధారం ఉండేటట్టు చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నా. మరి ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఈ ప్రాంతానికి జీవనాడి చాలా అత్యవసరమైన ప్రాజెక్ట్ మన బీటీపీ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో నూట పద్నాలుగు చెరువులు నీళ్లు అందించడం, అది మీ ఎర్రగుంట గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా రాబోయే రెండున్నర సంవత్సరాల్లో ఏది ఏమైనా కూడా మన కుందుర్పి బ్రాంచ్ కెనాల్ పూర్తి చేసి మీకు నీళ్లు అందించే ఏర్పాటు చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా.
మనకి డ్రిప్ ఇరిగేషన్ కావచ్చు, తుంపరి సేద్యం కావచ్చు, మన రైతుకు కావాల్సిన పరికరాలు ఏవైనా కావచ్చు, ఏది కూడా ఈ ఈ గవర్నమెంట్ లో సబ్సిడీ రూపంలో ఒక్కటి రాలే. చంద్రబాబు నాయుడు గారు మాత్రమే మనకు తొంభై శాతం సబ్సిడీతో అందరికీ అందించడం జరిగింది. అంటే ఇది నిద్రపోతున్నాడా పడుకున్నాడో నాకు తెలియదు. ఏం
ఎర్రగుంట గ్రామానికి రావడం జరిగింది. ఎర్రగుంట గ్రామంలో ప్రజలు, యువతి యువకులు, ముఖ్యంగా యువతి యువకులు బ్రహ్మరథం పట్టారు. వాళ్ళకి ఈ ప్రభుత్వంపై విసుగొచ్చింది. ఎప్పుడు ఈ ఎన్నికలు వస్తాయి, ఎప్పుడు మనం తెలుగుదేశం పార్టీకి ఓటేద్దామా, పదమూడవ తారీఖు ఎప్పుడు వస్తుందని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న రోజులు దగ్గరకు దగ్గర కదులుతూ వస్తున్నాయి. కాబట్టి రాబోయే కాలంలో జూన్ నాలుగైదు తారీఖులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం ఖాయం. ఎందుకంటే ఈ నిన్నటితో ఆయనకి ఏదైతే ఉందో ఆయన మేనిఫెస్టో మీద కూడా పూర్తి వ్యతిరేకత వచ్చింది. ఏది కూడా ఒక క్లారిటీ ఇవ్వకుండా ఏదో కొనసాగిస్తాను కొనసాగిస్తాను స్థాయిలో ఉన్నాడు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు అయితే చెప్పాడు, నేను ఏదైతే పెన్షన్ నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఒకేసారి చేస్తాను, అలాగే ఇంట్లో చదువుకునే వాళ్ళు ఉంటే ఐదు ఎకరాలు ఆయన పెట్టాడు, చంద్రబాబు నాయుడు పది ఎకరాలు అయినా కూడా నేను ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా వాళ్ళకి ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వడం జరుగుతుందని, అలాగే నిరుద్యోగులు కూడా ప్రతి రైతు కూడా ఇరవై వేలు ఇస్తానని చెప్పాడు చంద్రబాబు నాయుడు. చాలా స్కీమ్స్ చెప్పాడు. మహిళలకు ముఖ్యంగా ఉచిత బస్ సౌకర్యం కావచ్చు, లేకపోతే మూడు గ్యాస్ సిలిండర్లు కావచ్చు, లేకపోతే పదహైదు వందలు ఏదైతే ఉందో వాళ్ళకు కావచ్చు, ముఖ్యంగా బీసీ కులస్తులకు ఏదైతే ఉందో యాభై యాభై ఏళ్ళ పైబడిన వాళ్ళకు కూడా సపరేట్ ఒక స్కీమ్ కూడా ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి మనం నా నా అంచనా అయితే నిన్న దాకా ఒకటి ఉంటుంది. నిన్న తర్వాత ఆయన ఎప్పుడైతే మేనిఫెస్టో ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా నూట యాభై స్థానాలు అయితే మన కూటమి అభ్యర్థులు గెలవబోతున్నారు పూర్తి నమ్మకం నా నాకు వచ్చింది. ఖచ్చితంగా గెలుస్తున్నారు. అలాగే ఈ రోజు మన ఎర్రగుంట గ్రామంకి రావడంతో కొంతమంది మా మా ఎర్రగుంట గ్రామంలో వడ్డే వడ్డే కులస్తులకు సంబంధించిన వాళ్ళు అనంతపురంలో ఉంటున్నారు. పులిక పులికల్లు నారా నారప్ప వాళ్ళు కుటుంబం అంతా కూడా నలభై కుటుంబాలు వచ్చారు. ఎందుకు వచ్చారంటే వాళ్ళ ఆతృత ఎప్పుడు ఎన్నిక వస్తుంది, మనమంతా కూడా తెలుగుదేశం సభ్యులుగా ఉన్నాం కాబట్టి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నందుకు నన్ను గెలిపించాల్సిన బాధ్యత. అలాగే ఎంపీ అభ్యర్థిగా ఉన్న బోయ్ అంబికా లక్ష్మణ్ కూడా వాళ్ళందరూ కూడా రెండు ఓట్లు కూడా తెలుగుదేశం వైపు వేస్తామని ఖచ్చితంగా ఉన్నారు. ఒక నిర్ణయానికి వచ్చారు. రెండు ఓట్లు కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకే వేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి అత్యధిక మెజార్టీతో ఇద్దరు కూడా గెలవబోతున్నాం. గెలిచిన తర్వాత కూడా ప్రజల సేవలోనే ఉంటాం. ప్రజలు ఏదైతే నమ్మకంగా మమ్మల్ని ఇస్తున్నారో ఆ నమ్మకాన్ని ఖచ్చితంగా కొనసాగిస్తారని మీ ద్వారా తెలియజేస్తున్నాను.